ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో ఈ ప్రకృతికి పైలంగ పచ్చని.
కేసీఆర్ గారి 71 పుట్టినరోజు సందర్భంగా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యం పాటు అన్ని విధాలుగా ప్రజలకు సహకరించే విధంగా ఆయనకు భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను భగవంతుని కోరుతూ, ఇవాళ కేసీఆర్ అంటేనే తెలంగాణ సాధకుడు. అదేవిధంగా ఇవాళ తెలంగాణలో పచ్చని పొలాలు చిగురిస్తున్నాయంటే ఒక రైతు బంధు కేసీఆర్. అదేవిధంగా తెలంగాణకు స్వాతంత్రం తెచ్చినటువంటి వ్యక్తిగా, ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి బాపూజీ ఏ విధంగానో, మహాత్మా గాంధీకి ఏ విధంగానైతే మరి ఈ దేశంలో పేరు పెట్టిండ్రో, ఇవాళ తెలంగాణ సాధకుడు, తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ బాపు కేసీఆర్ అని చెప్పి సందర్భంగా గుర్తించక తప్పదు. అదేవిధంగా ఇవాళ సబ్బండ వర్గాలు, అనేక బడుగు బలహీన వర్గాలకు మరి వాళ్ళ ఇంట్లో ఆయనే పెద్ద కొడుకై అన్ని విధాలుగా సేవ చేసినటువంటివి ఇవాళ తెలంగాణ ప్రజలు ఎక్కడ కూడా మరవకుండా ఇవాళ మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నారంటే, ఇవాళ కాంగ్రెస్ పరిపాలన చూసి, అదేవిధంగా రేవంత్ రెడ్డి పరిపాలన చూసి ప్రజలు హేవగించుకుంటా ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ ఎప్పుడొస్తాడు అని చెప్పి ఆయన జన్మదినాన్ని కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతటా అద్భుతంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్క గ్రామంలో ఆయన చేసినటువంటి ఆనవాళ్ళు కావచ్చు, ఆయన చేసినటువంటి మిషన్ భగీరథ కావచ్చు, ఆయన చేసినటువంటి మరి మిషన్ కాకతీయ ద్వారా చెరువులలో ఎక్కడికక్కడ కట్టినటువంటి భవనాలు ఇవాళ ఆయన ఆనవాళ్లే కనపడతా ఉన్నాయి. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి అసలు కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేస్తా అని చెప్పినటువంటి మాట చూస్తే నిజంగా సిగ్గనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆయన చేసినటువంటి ఆనవాళ్లే ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు అండగా నిలిచినటువంటి ఆనవాళ్లే కనపడతా ఉన్నాయి. ఆయన కేవలం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పేద ప్రజల బతుకులను ఛిద్రం చేసిండు, ఈ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి అనేక రకాలుగా తెలంగాణను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ వైనం చూస్తే మరి తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్ళు కాదు, ఆయన ఆనవాలే లేకుండా చేసే పరిస్థితి తెలంగాణ ప్రజలు తెస్తారు. అదే విధంగా ఇవాళ మరి గ్రీన్ ఛాలెంజ్ పేరుతోని ఎంపీ సంతోష్ గారు చేసినటువంటి ఏదైతే మొక్కల పెంపకం ఉందో, అంటే కేసీఆర్ గారు ఆనాడు ప్రభుత్వం వచ్చిన తొలినాళ్ళనే మొక్కలు పెంచితే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి వనంగా మారి అనేక రకాలుగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయురారోగ్యంతో పాటు మరి నిజంగా వాతావరణ కాలుష్యం పెరగకుండా వాతావరణ మార్పుతోని వర్షాపాతం కూడా పెరిగి ఇక్కడ సస్యశ్యామలమవుతుందని చెప్పి ఏదైతే అభిలాషించిండో దానికి అనుగుణంగా మరి ఆనాడు సంతోష్ కుమార్ గారు ఎక్స్ఎంపీ గారు చేసినటువంటి గ్రీన్ ఛాలెంజ్ లో భాగంగా మేమందరం కూడా ఇవాళ కేసీఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ చింతల వెంకటేశ్వర రెడ్డి గారు కానీ, అదే విధంగా మరి ఎక్స్ జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి గారు కానీ మేము అందరం కలిసి మరి ఒక మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేపట్టినాం. అంటే కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆనాడు మరి సంతోష్ కుమార్ చేపట్టినటువంటి గ్రీన్ ఛాలెంజ్ లో భాగంగా మొక్కలు నాటి ప్రకృతి వనాన్ని పెంచాలి. అదే విధంగా కేసీఆర్ గారి ఆయుర ఆరోగ్యంతో పాటు అన్ని విధాలుగా ప్రజలకు సేవ చేసే అవకాశం కలగాలని భగవంతుని కోరినాం.